నవరత్నాలకు బదులుగా మూలికా తాయెత్తులు, అంటే మూలికలు ఉన్నటువంటి తాయెత్తులు అనేవి మేము అందివ్వబోతున్నాము. ఈ వీటిని చక్కగా ఏ న ఏ నక్షత్రం వాళ్ళైనా సరే ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి ఆ రాశికి సంబంధించిన తాయెత్తు అడిగి తీసుకుని మీరు ధరించవచ్చు. మూలిక అనేది జీవితాంతం ఎక్స్పైరీ కాదు, అది రసాయనికం కాదు. ఆ తాయెత్తులో నిక్షిప్తం చేసి దాన్ని పూజాధికాలు చేసి అభిమంత్రించి పెట్టడం జరుగుతుంది. మూలికా శక్తి అపారమైనది, హానికరం కానిది, ఎంతో శ్రేయస్కరమైనటువంటిది. ఈ మూలికా తాయెత్తులు మేము అందివ్వాలని తలుచుకున్నాం. సామాన్యులు సైతం వీటిని ధరించుకోవచ్చు, ప్రతి ఒక్కరూ ధరించుకోవచ్చు. మీ పర్సులో పెట్టుకోవచ్చు, మీరు కట్టుకోవచ్చు, మెడలో వేసుకోవచ్చు, ఎట్లనో ఉపయోగించుకోవచ్చు. మీ పిల్లలకు ఇంట్లో అందరూ కూడా వేసుకోవచ్చు. మరి జాతకాలు లేని వాళ్ళు వాళ్ళ పేరు ఏ రాశో ఆ రాశికి తీసి ధరించవచ్చు. ఇది అధిక ఖర్చుతో కూడుకున్నది కాదు. ఈ మూలికా తాయెత్తులు మీకు నవరత్నాలకు బదులుగా అందివ్వడం జరుగుతుంది. త్వరలోనే వాటన్నిటి మీకు చూపించి ఆ తాయెత్తుల యొక్క మహత్యము, వాటి యొక్క రూపము అన్నీ తెలియజేయడం జరుగుతుంది.